రిపబ్లిక్ డే సందర్భంగా సైనిక బలగాల ప్రదర్శన చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఏడాది జరిగే ఈ ప్రదర్శన చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మన సైనిక బలాల సామర్థ్యం, అనుభవాల గురించి రిటైర్ ఎయిర్ ఫోర్స్ అధికారి వింగ్ కమాండర్ బాలరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే మేడం.
సైనిక బలగాల్లో ఏవేవి విభాగాలు ఉన్నాయి? వాటిలో ప్రధానమైన విభాగం ఏంటి సార్?
ఓకే, మా జనాలకు తెలియాల్సింది ఏంటి అంటే, ఒకటేమో సైన్యం అంటూ ఉంది. అది కాకుండా మన సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ ఉన్నాయి, పారామిలిటరీ ఫోర్సెస్ ఉన్నాయి. అయితే దీంట్లో ఎవరైనా యూనిఫామ్ వేసుకునేసరికి వీళ్ళు సైన్యం అనుకోవడము అది నార్మల్, అంటే ప్రజలు అలా అనుకుంటారు. కాకపోతే డిఫరెన్స్ ఏంటి అంటే, ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్ అని మన ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్ లో మూడు విభాగాలు ఉన్నాయి. ఇండియన్ ఆర్మీ అని అంటే ఆ, సైన్యం, మళ్ళీ అంటే ఆ, ఇండియన్ ఆర్మీ సైన్యం అంటారు. మరి ఆ, వాయుసేన, అదే భారతీయ వాయుసేన, అది వైమానిక దళం కూడా అంటారు. ఆ, అది మళ్ళీ మూడోది వచ్చేసి ఇండియన్ నేవీ. ఇండియన్ నేవీ వచ్చేసి నౌసేన లేకపోతే భారతీయ నౌకాదళం కూడా అంటారు. ఈ మూడు primary you can say divisions Indian Armed Forces లో ఈ మూడు. అయితే వీటికి మళ్ళీ పారామిలిటరీకి డిఫరెన్స్ ఏంటి అంటే, paramilitary works in close coordination with armed forces. మళ్ళీ సిఏపిఎఫ్ అని ఉంది, సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ అని. వాళ్ళు వచ్చేసి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ కింద పనిచేస్తారు. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ అంటే మన మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ కింద, మన డిఫెన్స్ మినిస్ట్రీ కింద రారు వాళ్ళు. సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ వాళ్ళు. వాళ్ళల్లో ఎవరు ఉంటారంటే టిపికలీ సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, ఆర్ఏఎఫ్ ఇవన్నీ వస్తాయన్నమాట. Even N S G also comes under central the C A P F, Central Armed Police Force. Paramilitary వచ్చేసి operationally controlled by army, that is Ministry of Defence, and administratively by the Home Affairs అన్నమాట. అలా ఈ ఈ పారామిలిటరీ కొద్దిగా ఆ, తేడా ఉంది ఆర్మ్ ఫోర్సెస్ తో. మరి అటు కంప్లీట్ గా ఆర్మీ తేడా ఉంది, but they work closely.
పారామిలిటరీకి ఆర్మ్ ఫోర్సెస్ కి డిఫరెంట్ ఉంటుంది.
Operationally వాళ్ళు ఆర్మీ కింద పనిచేయడము, ఆర్మీతో కలిసి పనిచేయడము, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కింద పనిచేయడం జరుగుతుంది పారామిలిటరీ. ఒకటి వచ్చేసేమో మనం అనుకున్నాము ఇప్పుడు ఆర్మీ అని, ఎయిర్ ఫోర్స్ అని, నేవీ అని, ఆ మూడు అనుకున్నాము. వీటితో పాటు paramilitary they work very closely అన్నమాట. ఇది మనం వీటి గురించి మాట్లాడదాము. So when it comes to facing the enemy in peace time on the borders, paramilitary పనిచేస్తుంది అనమాట. పారామిలిటరీ దాన్ని బిఎస్ఎఫ్ అనుకోండి, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్, మళ్ళీ I T B P, Indo Tibetan Border Police అని ఉంది, అస్సాం రైఫిల్స్ అని ఉంది, మళ్ళీ సశస్త్ర సీమా బల్ అని ఉంది. ఈ టిపిక్ అస్సాం రైఫిల్స్ కూడా ఉంది చెప్పాను. So basically four organizations that I can immediately recollect to tell you that these are part of paramilitary. వీళ్ళు ఏం చేస్తారంటే మన పీస్ టైం అంటే శాంతి పరిస్థితులు ఉన్నప్పుడు మన సరిహద్దుల్లో అక్కడ వీళ్ళు almost like patrol and observation, guarding చేస్తారనమాట. వీళ్ళు బార్డర్స్ లో they are like the peace time border caretakers, simple words.
బార్డర్ లో
ఎవరు? పారామిలిటరీ.
పారామిలిటరీ
వీళ్ళకి డిఫరెన్స్ ఏంది మరి ఇంకెందుకు ఉన్నాయంటే ఇండియా పాకిస్తాన్ బార్డర్ ఉంది, మన పాకిస్తాన్ తో ఉన్న బార్డర్, మళ్ళీ బంగ్లాదేశ్ తో ఉన్న బార్డర్. ఇండియాకి ఇండియాకి పాకిస్తాన్ కి ఇండియాకి బంగ్లాదేశ్ ఉన్న ఈ సరిహద్దుల్లో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ పీస్ టైంలో protection is protection basically it is observing, watching, you can say almost guarding the the borders in peace time. Similarly, with uh, Indo-China, that is today Indo-Tibetan in the past, now it has become Chinese border. So Chinese border తో మనకి ఐటీబీపీ అని ఉంది, ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్ వాళ్ళు ఉంటారు అన్నమాట గార్డింగ్ కి. అలాగే మళ్ళీ నేపాల్ తో బర్మాతో సశస్త్ర సీమా బలం ఉంది, మళ్ళీ మయన్మార్ తో అస్సాం రైఫిల్స్ అని ఉంది. ఆ పీస్ టైంలో వీళ్ళు బార్డర్ బార్డర్ లో ఉంటారు అన్నమాట. వాళ్ళే మనకి ప్రొటెక్షన్, మనకి అబ్జర్వేషన్ లేకపోతే గార్డింగ్ చేసేది. ఎప్పుడైతే సిచ్యువేషన్ మారుతుందో, శాంతి పరిస్థితుల నుండి యుద్ధ పరిస్థితులు నెలకొన్నప్పుడు, ఇంకా రాబోయే ముందు ఈ ఈ సెక్యూరిటీ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో పారామిలిటరీ ఆర్మీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది అనమాట. So that is the big difference to understand between arm forces and paramilitary. ఇది అంటే in war time army deals with the enemy. Throughout the peace time they will not deal with the enemy. They will deal with maybe intelligence, training, other activity well inside the borders. Except some places where arm army ఉంటేనే పని నడుస్తుంది అనుకున్న స్థలాల్లో వాళ్ళు ఉంటారు. ఇక్కడ సియాచెన్ ఉంది, సమ్ ప్లేసెస్
అంటే యాక్చువల్గా మనకు తెలిసింది బార్డర్ అనుకుంటే ఆర్మీ ఒకటే మనకి.
అనుకుంటాం. లేదు, మన దేశంలో అలా ప్రొవిజన్ జరిగింది, అలా ఫెసిలిటేషన్ ఉంది between army and paramilitary.
అవును అవును.
Army మనం మాట్లాడాలి అంటే ఆర్మీ, నేవీ, air force, ఈ మూడు విభాగాలు ఉన్నాయి. So these are divisions in arm forces. So you can't say anybody is big, better, bigger, anyone is smaller, lesser అనుకోవడానికి వీల్లేదు. ఎలా అయితే మన శరీరంలో అవయవాలు ఉన్నాయి, అంగాలు ఉన్నాయి, అలాగే ప్రతి దానికి దేని దానికి ఇంపార్టెన్స్ ఉంటుంది.
అవును అవును.
మనం ఇది లేదనలేము, ఇది కావాలనలేము, అన్ని అవసరం మనకి. సో అలాగే మన ఆ, భారతదేశ ఆ, భారతదేశంలో ఆలోచన, పని అంతా అలాగే ఉంటుంది. వేరే దేశాలలాగా ఇది పెద్దది, ఇది చిన్నది అనడానికి లేదు. కాకపోతే కొన్ని విషయాలు మాట్లాడవచ్చు. ఏది పెద్దది అని అడిగితే మీరు ఆర్మీలో స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుందని చెప్తాను.
అవును.
అంటే హ్యూమన్ రిసోర్స్, మన వనరులు ఆర్మీలో ఎక్కువ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ ఆర్మీలో ఒక పన్నెండు లక్షల సిబ్బంది ఉంటుంది ఇండియన్ ఆర్మీలో. ఎయిర్ ఫోర్స్ లో లక్షకి కొద్దిగా ఎక్కువ ఉంటుంది, లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు ఉండొచ్చు వాయుసేనలో. మళ్ళీ నౌసేనలో ఒక డెబ్బై ఎనభై వేల సిబ్బంది ఉండొచ్చు పర్సనల్. సో అన్ని ఇవన్నీ కలుపుకుంటే మనకు ఆల్మోస్ట్ ఫోర్టీన్ ల్యాక్స్ అంటే వన్ పాయింట్ ఫోర్ మిలియన్ సిబ్బంది ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇలా చూసుకుంటే ఇది largest force in India together these three. C A P F అంటే నాకు తెలిసి ఒక నా అనుమానం అంచనా ఒక ఎనిమిది తొమ్మిది లక్షలు ఉంటారేమో అనుకుంటున్నాను, based on information I I read long back. So eight nine lakhs, less than million C A P F. మళ్ళీ అది ఇది కాకుండా ఇంకా మన పారామిలిటరీ అనుకుంటే ఒక మూడు నాలుగు లక్షల సిబ్బంది ఉంటారేమో అనుకుంటున్నాను పారామిలిటరీ వాళ్ళు.
పారామిలిటరీ.
అది బిఎస్ఎఫ్, ఐటీబీపీ, అస్సాం రైఫిల్స్, సశస్త్ర సీమా బల్ ఇవి ఉన్నాయి కదా. అదే ఇదంతా చూసుకుంటే నంబర్స్ వైజ్ చూసుకుంటే Indian arm forces almost touching sixteen seventeen lakhs.
ఇప్పుడు మన దేశంలో యుద్ధం జరిగిందంట. ఆ యుద్ధంలో మన మూడు బలగాలు పాల్గొంటాయి. వాటి యొక్క సమన్వయం ఎలా ఉంటుంది పాల్గొన్నప్పుడు?
సమన్వయం ఉంటేనే మనము ఈజీగా యుద్ధాన్ని మన వైపు మలుపుకునే అవ అవకాశం ఉంటుంది. సమన్వయం ఉంటేనే. సమన్ సమన్వయం లేకపోతే కష్టాలు ఎదుర్కొంటాం, టైం ఎక్కువ పట్టవచ్చు. మన ఎవరితో, పొరుగు వాళ్ళతోనా లేదా వేరే దేశీయులతోట ఎవరితో మన ఎనిమి ఎవరు దానిపైన చాలా డిపెండ్ అవుతుంది. మనము చాలా సొఫిస్టికేటెడ్ ఎనిమీతో కొట్లాడాలి పోట్లాడాలి అంటే టైం తక్కువలో మనం ఇది గెలవాలి అనుకుంటే అన్ని బలగాలు కలిసి పనిచేస్తేనే, సేమ్ మన మానవ శరీరం లాగే మన చేతులు కాళ్ళు కలిసి పనిచేస్తేనే మనం పని తొందరగా ఫినిష్ చేసుకోగలుగుతాం, లేకపోతే కష్టం అవుతుంది. అదే సేమ్ ఫిలాసఫీ ఆర్మీని మీరు
సరే, ఈ మూడు విభాగాలు కలిసికట్టుగా ఎప్పుడైనా యుద్ధంలో పాల్గొన్నాయా?
చాలా సార్లు ఇది వరకు మీకు గుర్తుంటే ఫార్టీ సెవెన్ లో ఇండియా పాకిస్తాన్ విభజన అవ్వగానే ఆర్మీని పంపాల్సి వచ్చింది. ఎప్పుడైతే కాశ్మీర్ రాజు మనకు యాక్సెషన్ ఒప్పుకున్నారో ఇమీడియట్ గా ఆర్మీని పంపాల్సి వచ్చింది. ఆర్మీని పంపాలంటే ఇప్పుడు మనము సే ఫర్ ఎగ్జాంపుల్ ఢిల్లీ నుండి శ్రీనగర్ కి ఆర్మీని పంపాలంటే సర్ఫేస్ అంటే బై ల్యాండ్ పంపాలి అంటే ఎంత టైం పడుతుంది మీరు ఆలోచించండి. అదే కనుక మనము ఫ్లైట్ లో వాళ్ళని పంపగలిగితే, ఎయిర్ ఫోర్స్ ప్లేన్స్ లో పంపగలిగితే, ఇవాళ రిసోర్సెస్ ఎలా ఉన్నాయి, వనరులు ఎలా ఉన్నాయి అంటే మనం air force ప్లేన్స్ కూడా వాడచ్చు, సివిల్ ఏరోప్లేన్స్ కూడా వాడచ్చు.
అవును, technology అభివృద్ధి చెందింది బాగా.
So technology and coordination between military, civil కూడా చాలా ఉంది ఇప్పుడు.
ఉమ్.
అదే ఈ పరిస్థితుల్లో మీరు ఒక చిన్న విషయం ఆలోచించండి. మన ఆర్మీ బలగాలని ఢిల్లీ నుండి శ్రీనగర్ పంపించాలి అంటే మనం వాళ్ళని ట్రైన్ లోనో బస్ లోనో బై రోడ్ పంపించాలంటే ఎన్ని రోజులు పడుతుంది, ఎన్ని నెలలు పడుతుంది, మౌంటైన్స్ లో ఇంకెలా ఉంటుంది పరిస్థితి మీరు ఆలోచించండి.
ఉమ్. ఉమ్.
దానివల్ల వాయుసేనది ఇక్కడ చాలా ఇంపార్టెన్స్ పెరిగిపోతుంది.
ఓకే.
అట్లానే ఉట్టి వాయుసేన ఉంటే సరిపోతుందా అంటే సరిపోదు. మనకి మనిషికి కాళ్ళు ఎంత అవసరమో చేతులు కూడా అంతే అవసరం. కాళ్ళు ఉట్టి కాళ్ళే ఉంటే చేతులతో మనం ఏం ఆయుధాలు పట్టుకోలేము, ఉట్టి ఆయుధాలు పట్టుకుంటే కాళ్ళతో నడవలేము, ఎంత దూరం మనం వేస్తాము.
ఉమ్.
అయితే మనకి రెండు చాలా అవసరం. అట్లానే మరి నౌసేన పని లేదా అంటే అది కూడా చాలా అవసరం.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మనం ఒక ఒక ప్రాంతంలో ఒక కార్గిల్ విషయం ఆలోచిద్దాం. ఇక్కడ యుద్ధం జరుగుతుంది కార్గిల్లో.
ఉమ్.
ఇక్కడ రెండు తల సేనలు కొట్లాడుకుంటున్నాయి.
ఉమ్.
లేటెస్ట్ వాళ్ళైతే డిసోన్ చేసుకున్నారు వాళ్ళ ఆర్మీని. వాళ్ళు ఏమన్నారంటే వీళ్ళు మా వాళ్ళు కాదనుకున్నారు. బట్ లేటర్ ఆన్ నాకు తెలిసింది అందరికీ, అది ఓపెన్ సీక్రెట్, పాకిస్తాన్ పాకిస్తాన్ వాళ్ళే చేయించారు, వాళ్ళ ఆర్మీ ఇన్వాల్వ్ అయింది అని అనే విషయం బయటపడింది, అదందరూ తెలిసిన విషయమే.
ఎవరో పాకిస్తాన్ వల్ల. ఉమ్. ఉమ్.
అది అక్కడ ఈ రెండు ఆర్మీలు ఫేస్ టు ఫేస్ ఉన్నప్పుడు యుద్ధం జరుగుతున్న పరిస్థితుల్లో మనము బార్డర్ దాటకుండా మన వాయుసేనను కూడా వాడామన్నమాట.
ఉమ్. ఉమ్.
అప్పుడు వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు నా కార్గిల్ టైంలో.
ఉమ్.
తను ఏమన్నారంటే మనం బార్డర్ బార్డర్ ని దాటకుండా వాళ్ళు మన దాంట్లో జొరబడి వచ్చారు కదా, వాళ్ళని వెనక్కి నెట్టేసేయాలన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మన ఎయిర్ ఫోర్స్ మన వాయుసేన వాడుకున్నారు.
ఉమ్.
వాడినప్పుడు ఈ రెండు ఉండడం వల్లనే మనకి తొందరగా యుద్ధ విరమణ అనేది జరిగింది.
ఉమ్.
వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవడము, మళ్ళీ మన ప్రాంతాలను మనం తిరిగి తీసుకోవడం జరిగింది. నౌసేనలో ఏమైతుందంటే వీళ్ళకి Pakistan supply lines, maritime supply lines cut off చేయడము, మళ్ళీ అక్కడ వాచ్ చేయడము, పాకిస్తాన్ కరాచీ వైపు చూడడము, అదంతా నౌసేన చాలా బాగా చేయగలిగింది. అంటే నౌకాదళం అది చేయకపోతే వీళ్ళకి ఇంటర్నేషనల్ ప్రెషర్ ఉండేది కాదు పాకిస్తాన్కి.
ఉమ్.
ఒక దిక్కు నేవీ. ఇప్పుడు ఎట్లా అంటే మనము శత్రువుతో ఒక దిక్కు కొట్లాడే సమయంలో మనము ఇంకొక దిక్కు కూడా వాటితో ఎంగేజ్మెంట్ అనేది జరుగుతూ ఉంటే అప్పుడు వీడు ఆలోచిస్తారు, ఇక్కడ ఎందుకు మనం దీంట్లో తలకాయ ఎంత దూరం చేసాము, మనం ఎంత తీసేసుకున్నాము, అయిపోయింది, ఇది పూర్తి చేసుకుందాము అని ఆలోచనతో ఉంటారు, కంప్లీట్ చేయాలి.
ఉమ్. ఉమ్. తొందరగా కంప్లీట్ చేసేద్దాం.
అయితే అలా విషయాలు ఉంటాయి. ఇప్పుడు అందుకే మన మెరిటైమ్ బార్డర్స్ ఎక్కడైతే మన ఎనిమితో కామన్ ఉంటాయో అక్కడ నౌసేనది చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది.
ఉమ్.
అయితే ఈ మూడు థలసేన, వాయుసేన, నౌసేన, ఈ మూడు ప్రతి యుద్ధంలో ఆ అనిపించదు మనకి.
ఉమ్.
అక్కడైతే మౌంట్ ప- పర్వతాల్లో యుద్ధం అయితే ఇక్కడ నౌసే నౌసేన పని ఏముంటుంది అనుకుంటాం, కానీ దాని కూడా పని ఉంటుంది. అది తెలిసింది మనకి, కార్గిల్లో కూడా తెలిసింది. దానికన్నా ముందు నైన్టీన్ సెవెంటీ వన్ లో ఇండియా పాకిస్తాన్, ఆ, మన బంగ్లాదేశ్ లిబరేషన్ వార్ లో, which is nineteen seventy one India Pakistan war కూడా అంటారు. పాకిస్తాన్ దాని తర్వాత, ఆ యుద్ధం తర్వాతనే బంగ్లాదేశ్ లిబరేట్ అయింది అనమాట. ఆ పరిస్థితుల్లో కూడా ఆ, నౌకాదళం చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది. వెదర్ మన సబ్మెరీన్స్ ఉండనివ్వండి, మన నేవీ ఉండనివ్వండి. So it it is a very important division of armed forces. All three, when they are in sync, results will be in our favour and in time or as per plan.
Kargil యుద్ధంలోనే ముఖ్య పాత్ర ఎవరు పోషించారు సార్? మన మూడు ఉండే కదా బలగాల్లో ముఖ్య పాత్ర ఎవరు అంటారు?
ఇది మళ్ళీ ఒక కష్టమైన పరిస్థితి. కాకపోతే దీంట్లో మీరు లాసెస్ చూస్తే, we have to give it to the army, because వాళ్ళే ఎనిమిని ఫేస్ చేశారు.
ఓకే.
మన ఆర్మీ వాళ్ళు, అంటే సైన్యం, సిక్స్ హండ్రెడ్ ప్లస్ సోల్జర్స్ అమరవీరులు అయ్యారు. వాళ్ళు మన పాకిస్తాన్ వాళ్ళని రెండు మూడు వేల మందిని ఆ, హతమార్చుంటారు, అది వేరే విషయం. కానీ మన లాస్ అయితే ఉంది. అంటే దాంట్లో లాస్ ఆర్మీది చాలా ఎక్కువ ఉంది కాబట్టి we have to grant the best work by army only, Indian army ఉంది.
Indian army.
వాళ్ళకి హెల్ప్ చేస్తారు వాయుసేన వాళ్ళు, నౌసేన వాళ్ళు. కానీ పని అయితే కార్గిల్లో ఆ గుట్టలలో ఆర్మీదే. That was, I think they are they should be the focus for that war.
మన సైనిక బలగాల వసతి, టెక్నాలజీ, ఆయుధ సంపద ముఖ్యం కదా సార్. ఇటీవల కాలంలో ఈ కోణంలోనే పురోగతి ఎలా ఉందంటారు?
బాగా ఇంప్రూవ్మెంట్ ఉంది. ప్రోగ్రెస్ అయితే డెఫినెట్లీ చాలా ఉంది. ఇదివరకు లాగా కాకుండా మీరు హిస్టరీలో వెళ్తే, మన పోస్ట్ ఇండిపెండెన్స్ విషయాలే మాట్లాడదాము. పొలిటికల్ will ఉండిందో అప్పటి టైమ్స్ లో, ఆ పొలిటికల్ will ఆలోచించి మన సదుపాయాలు ఎలా ఉండే, మన వనరులు ఎలా ఉండే అని ఆలోచించి, ఆ, దానికి తగ్గట్టు మన ఓటమి, మన డిసింటిగ్రేషన్ జరిగింది టైం టు టైం. మీరు చూడండి, nineteen sixty two Indo China war లో we lost about thousand plus soldiers, మన అమరవీరులు అయ్యారు దాంట్లో, ఇండో చైనా వార్ లో. అది ఎందుకు అని ఆలోచిస్తే మీకు ఒకటేమో నెహ్రూస్ ఫారెన్ పాలసీ, దాంట్లో అది సరిపోనట్టు మన సైన్యాలకు, మన ఆర్మీ ఎస్పెషల్లీ, దాంట్లో ఎయిర్ ఫోర్స్, నేవీ రోల్ ఏం లేకుండే. ఎందుకంటే చైనా చైనీస్ అగ్రెషన్ జరిగింది టిబెట్ టేక్ ఓవర్ తర్వాత. ఆ నైన్టీన్ సిక్స్టీ టూ వార్ లో మీరు చూస్తే మన వాళ్ళకి బూట్లు, వాళ్ళ దుస్తులు, తలపాగా లాంటి బేసిక్ ఐటమ్స్ కూడా మనం ఇవ్వలేకపోయాం. అయితే ఆ ఓటమి ఆ, మన సైన్యంది కాదు, మన దేశానిది, మన పాలసీది అని చాలా క్లియర్ గా తెలిసిపోయింది అక్కడ.
We did not assess the real situation that is developing across the border, and we did not cater for the mountainous, ఇది పర్వతాల్లో, చలి ప్రదేశాల్లో మన సైన్యానికి అవసరం ఉన్న ఆ, సదుపాయాలను కూడా మనం ఇవ్వలేకపోయాము ఇవ్వలేకపోయాము మనము వాళ్ళని భౌతికంగా నశింపజేశాము, కానీ వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని అయితే మనము ఆ, తగ్గించలేకపోయాం ఆ ఆ యుద్ధంలో. That is, అప్పటి నుండి ఇప్పటి వరకు మన రిక్వైర్మెంట్, మన understanding of the needs, minimum requirements ఉంటాయి కదా, వాటిని అర్థం చేసుకోవడం, మళ్ళీ ఈ సైనికులు సైనికుల ఆత్మవిశ్వాసాన్ని అయితే ఆ, మనం తగ్గించలేమనే విషయం, కానీ వాళ్ళకి బేసిక్ నీడ్స్ మనం ఇవ్వాలి, whether creating infrastructure or providing with them providing them with protective gear, వాళ్ళ దుస్తులు అన్నాను, తలపాగా, ఇంకా మనం ఆయుధాల దగ్గర రానే రాలేదు. సో బేసిక్ నీడ్స్ తర్వాత ఆయుధాలు, ఇవన్నీ మనము ఓవర్ the period చాలా ప్రోగ్రెస్ అయినట్టు కనబడుతుంది. ఇప్పుడు you see, after Pokhran nineteen seventy four విషయం కాదు, నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో మనం పోఖ్రాన్ పోఖ్రాన్ లో ఆ, మన అణు పరీక్షలు చేసిన తర్వాత ఆ, ఆంక్షలు విధించబడ్డాయి మన పైన. వాటి వల్ల మనం సడన్లీ ఏమైపోయిందంటే ఒక turning point, we have to become independent. అంటే మనము డిపెండెన్సీ తక్కువ చేసుకోవాలి వేరే దేశాల పైన, మనం మన భారతీయత, ఆ, మన స్వావలంబన పెంచుకోవాలి అని ఆలోచన రావడము. ఆ తర్వాత కార్గిల్ యుద్ధం రావడము. కార్గిల్ యుద్ధం తర్వాత ఆ, మన టెక్నాలజికల్ ప్రోగ్రెస్ అర్థమైంది, ఎలా మనము యుద్ధాలను గెలవాలి, మన పొరుగు రాష్ట్రాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఆలోచన ఏంటి, మనం వాళ్ళని చిన్న చూపు చూడలేము, అట్లని చెప్పి మనం వాళ్ళతోనే ఎంగేజ్ అవ్వలేము. మరి బ- ప్రపంచ దేశాల్లో ఉన్న సైన్యాలు ఉన్నాయి, వాళ్ళ ప్రోగ్రెస్ ఏంటి, అదంతా అర్థం చేసుకొని ఒక డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ అని nineteen ninety two thousand two thousand one టూలో ఎప్పుడు ఏర్పడింది ఇది డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్. అది ఏర్పాటు చేసిన తర్వాత ఒక ప్రాసెస్ తయారైంది ఆ ఎన్డీఏ గవర్నమెంట్ టైంలో. మనం బయట డైరెక్ట్ బై అవసరం ఉంటేనే చేయాలి, లేకపోతే బై అండ్ మేక్ చేయాలి, వీలైతే మేక్ చేయాలి. దానికి మనము కొలాబరేషన్, కోఆపరేషన్ పెట్టుకోవాలి, కాంట్రాక్ట్ లో, అగ్రిమెంట్స్ లో అవన్నీ ఇన్కార్పొరేట్ చేయాలి. మన దేశంలో మన డిఆర్డిఓనే ఉండనివ్వండి, లేదా ఇంకొక ఇన్స్టిట్యూషన్, ఆర్గనైజేషన్, హెచ్ఏఎల్ ఉంది, వాటిని మనం ఎలా పెంపొందించుకోవాలి అనే ఆలోచనలు చాలా పెరిగాయి. అప్పటి నుండి ఇప్పటి వరకు two thousand one two N D A regime తర్వాత కాంగ్రెస్ టైం, మళ్ళీ you can say almost ఒకలాగా chance for corruption in defence deals తగ్గింది. మళ్ళీ మనకు కావాల్సిన అసెట్స్ ఫాస్ట్ గా అక్వైర్ చేసుకోవాలి అనే ఆలోచన పెరిగింది. లేకపోతే ఒక ప్లేన్ కావాలి అనుకుంటే ఇరవై ముప్పై ఏళ్ళ వరకు వాయుసేన అందేది కాదు ఒకప్పుడు. ఇప్పుడు అలా లేదు.
ఇప్పుడు టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందింది.
ఇప్పుడు యాటిట్యూడ్, మన ఆ, మన సంకల్పం చాలా మారింది. మొదటిలాగా కాకుండా ఇప్పుడు ఒక రెన్యూడ్ స్పిరిట్, ఎనర్జీ. ఒకటికేమో economically we started growing since ninety one, but militarily we did not realize till Pokhran and Kargil. Kargil war తర్వాత సడన్ అది కూడా రియలైజ్ అయ్యాము. So we have to become an economic giant also, become fully independent. అంటే అవుట్ సైడ్ డిపెండెన్సీ తక్కువ అవ్వాలి. అలాగే మిలిటరీ హార్డ్వేర్, మళ్ళీ military training and also expanding our arm armed forces where required also is very important, because now we are not anymore a seventh, eighth, tenth uh, economy కాదు ఇప్పుడు మనం. We are heading towards the third economy. So in the world, we are the third largest standing army today. With the strength we have, we are the third largest standing army today. So I think it's very important. And మన బార్డర్స్ ప్రొటెక్టెడ్ ఉంటేనే బార్డర్స్ ప్రొటెక్టెడ్ ఉంటేనే మన ఎకానమీ బాగుంటేనే మనం అబ్- అభివృద్ధి చెందగలుగుతాం.
ముఖ్యంగా సార్, మోదీ ప్రభుత్వంలో సైనిక బలగాలకు బాగా సపోర్ట్ చేస్తున్నారని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం?
ఆర్మ్ ఫోర్సెస్ లో ఉన్న వాళ్ళకైతే అది క్లియర్ గా కనబడుతుంది నాకు. బయట వాళ్ళకి టైం పట్టొచ్చు. ఎందుకంటే ఆ, అక్కడ వాళ్ళకి ఒక రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు అది దాన్ని ఎలా అటెండ్ చేస్తున్నారు, ఎలా వాళ్ళకి కావాల్సిన టైంలో అందజేస్తున్నారు, మళ్ళీ వాళ్ళకి ఆ, వాళ్ళని వాళ్ళతో ఎలా డీల్ చేస్తున్నారు అనేది operationally. We'll not talk about now other activity that is outside the purview of our subject today. So when it comes to operations, there is no doubt armed forces లో ఉన్న వాళ్ళకి మళ్ళీ బయట స్పెషలిస్ట్ కి ఈ విషయం అయితే అర్థమైంది. ఏమని? The priority for the current government, nationalistic government, it can be anyone. We'll be happy if uh, other uh, oppositions also become nationalistic. It will be important for the nation, because at the end of the day, every party should be nationalistic. So fortunately, today's government is very pro nation. So that is why uh, they are working, appears to work in the direction of upgrading, improving the condition, situation for the armed forces, whether it is uh, road infrastructure in the mountains, whether it is uh, uh, providing weapons, మన ఆయుధాలు అందజేయడము, uh, మన యుద్ధ విమానాలు, మళ్ళీ both acquiring also, then taking over technology, producing them indigenously.
ఆయుధ సామాగ్రి.
మళ్ళీ same with navy also, whether it is creating carriers or destroyers or frigates or submarines, nuclear submarines. ఈ పనంతా మొదటి కన్నా చాలా ఎక్కువగా ఆ, జరుగుతుంది అనే విషయం అయితే తెలిసింది అన్నమాట. అది జనాలకి ఎంత తొందరగా తెలిస్తే వాళ్ళకి మన గర్వం అనేది పెరుగుతుంది దేశం పట్ల.
రీసెంట్ గా రాజస్థాన్ లో కూడా మన ఆయుధ సంపదను ప్రదర్శించారు, మన దగ్గర ఉంటుంది ఇది అని ప్రదర్శించారు కదా సార్. అది మీరు కూడా చూసి ఉంటారు.
ఫైర్ పవర్ షోస్, డిస్ప్లేస్ దేశాలు చేస్తూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
దాంతో ఏంటంటే మన వెపన్స్ ఉంటాయి కదా, వాడే వాడకంలో మనం రెగ్యులర్లీ వాడము, కానీ వాటిని కూడా వాడితే ఒక ప్రాక్టీస్ అనేది వస్తుంది.
ఉమ్. ఉమ్.
మళ్ళీ వాటిని వాడుతూ మన దేశానికి కూడా చూపించుకోవడము, మరి మన పొరుగు దేశాలకు చూపించుకోవడము, మరి ప్రపంచ దేశాలకు చూపించుకోవడం కూడా జరుగుతుంది.
ఉమ్.
ఆ వెపన్స్ ఇప్పుడు అది కనుక మనకి మనం వా మనం వాడడం ఒకటైతే అది సప్లై కూడా చేయొచ్చు.
ఉమ్.
అలాంటిదే బ్రహ్మోస్ ఒకటి.
ఉమ్.
అయితే ఇప్పుడు అది the most sought after weapon now BrahMos. దాన్ని కావాలి అనే దేశాలు పెరుగుతూనే ఉన్నాయి. అయితే it will do good business also for India economically. Militarily we need it. If we can use it to produce here like we are doing now, the Russian collaboration, it is good for the country. So these firepower displays are definitely a requirement, need, not even a want, it's a need for the nation.
సరిహద్దుల్లో సైనిక బలాలు పటిష్టంగా ఉండడం వల్లే విదేశీ వ్యవహారాలు బలంగా ఉన్నాయని అంటున్నారు, నిజమేనా సార్?
అవును మేడం, ఇది నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక దేశం అంతర్గతంగా దేశం సరిహద్దుల్లో బలంగా ఉంటేనే వేరే వ్యవహారాలన్నీ చూడగలుగుతుంది మేడం. ఒక చిన్న ఎగ్జాంపుల్, మన శారీరక బలం ఉంటేనే మనము మానసిక విషయాలు ఆలోచించగలుగుతాం మేడం, ఇంకా పెద్ద విషయాలు ఆలోచించగలుగుతాం. అదే కనుక మనకి ఇంటర్నల్లీ ఏదైనా పెయిన్ ఉంది, లేదా మన నేబర్ మనకి ఏదో ఇబ్బంది కలిగిస్తున్నాడు అంటే మనం ఇంకా స్ట్రీట్ వదిలేసి వేరే విషయాలు ఏం మాట్లాడుతున్నాం, we cannot. So it is very important that we take care internally, we take care on the borders, both land borders, aerial borders and maritime borders. అప్పుడే మనము మన foreign policy will be shaping up better. That is very evident with the current situation in India.
భారతదేశం ఆయుధ సంపదలోనూ పెద్ద దేశాలతో పోటీ పడుతుంది అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం?
పోటీ అయితే డెఫినెట్ గా మొదలైంది మేడం. ఇప్పటి వరకు మనము ప్రపంచ దేశాల పైన ఆల్మోస్ట్ పారాసైట్ లాగా ఉండాల్సి వచ్చింది. అది రష్యాని ఉండనివ్వండి, France, Israel, America to some extent, U K, ఈ దేశాల నుండి మనము ఆయుధాలను తీసుకోవడము, అది యుద్ధ విమానాలే ఉండనివ్వండి, నౌకాదళంకి అవసరం ఉన్న సామగ్రి ఉండనివ్వండి, మళ్ళీ ట్యాంక్స్ ఉండనివ్వండి, ఇవన్నీ మనం చాలా బయట దేశాల పైన డిపెండ్ అయిన సమయం గడిచిపోయినట్టు కనబడుతుంది మ్యామ్. ఎందుకంటే ఆ పర్సంటేజ్ మనం చూస్తే ఇప్పుడు ఆ బయటి ఆయుధాలు తక్కువ అవ్వడము, అవి మన దగ్గర తయారవ్వడము కొలాబరేషన్ తో, లేకపోతే కంప్లీట్లీ ఇండిజినస్ సొల్యూషన్స్ తో ఆ టైం వచ్చేసింది మ్యామ్. మీరు అది మన ఎక్స్పోర్ట్స్ చూస్తే కూడా తెలిసిపోతుంది, మన ఆయుధాల export against import.
Republic day అవని, ఆగస్ట్ ఫిఫ్టీన్ అవని సైనిక బలగాలు ప్రదర్శించే ప్రదర్శన వల్ల చాలా వ్యయం, అంటే ధనం వేస్ట్ అవుతుంది, ఖర్చు అవుతుంది. దీనివల్ల ఉపయోగం ఏమీ లేదని కొంత ప్రసారం అయితే నడుస్తుంది.
ఆర్మ్ ఫోర్సెస్ సబ్జెక్ట్ అయితే కాదు, ఇది ఒక political subject with a lot of connotations between center and state and center. ఇప్పుడు ఇండిపెండెన్స్ డే అయితే ఇది ఒక civil festival madam. This is as a retired arm force person I'm saying Independence Day it's a civil festival. Civil అంటే basically for the people of this country having gained independence from the British. అది ఫిఫ్టీన్త్ ఆగస్ట్ మనకు తెలిసింది, దాన్ని మళ్ళీ వేరే డేట్ చేయడానికి లేదు, అదే డేట్. రిపబ్లిక్ డే వచ్చేసి మన కాన్స్టిట్యూషన్ మనం స్టార్ట్ చేసాము, యాక్సెప్ట్ చేసాము, నైన్టీన్ ఫిఫ్టీలో జాన్ ట్వంటీ సిక్స్ కి స్టార్ట్ అయింది, అది ఉంది. ఈ రెండు డేట్స్ ఉన్నాయి. ఇప్పుడు రెండు డేట్స్ లో లేదు నాకు బర్త్డే కాదు, నాకు యానివర్సరీ ఇంపార్టెంట్, మనం ఎందుకు రెండు దినాలకు ఖర్చు పెడుతున్నాము అని జనాలు అడగాలి, అడిగి తెలుసుకోవాలి ఈ విషయాన్ని. మరి బర్త్డే ఇంపార్టెంట్ కాదు, పెళ్ళైన వాడికి యానివర్సరీ, లేదు నాకు బర్త్డే ఇంపార్టెంట్, నాకు యానివర్సరీ సంబంధం లేదు, లేదు నాకు రెండు ఇంపార్టెంట్, మనకి రెండు ఆపర్చునిటీస్, మనము ఇది దేశ దేశ ప్రజలకు మళ్ళా ప్రపంచంలో దేశాలకి చూపించడానికి మనము ఒకటేమో మిలిటరీ, ఒకటి కల్చరల్. ఒక సివిల్ అనేసరికి దాంట్లో కల్చరల్ వస్తుంది, దాంట్లో ఇండిపెండెన్స్ రిలేటెడ్ యాక్టివిటీస్ ఉంటాయి. రిపబ్లిక్ అంటే మన మిలిటరీ, మన strength. So both are slightly different.
మన దేశం సైనిక బలగాల గురించి చాలా విషయాలను తెలియజేశారు. అంతేకాకుండా మీ వాల్యుబుల్ టైం మాకు చాలా కేటాయించారు. Thank you sir, నమస్కారం.
Thank you madam.